గత కొన్ని రోజులుగా విజయ డైరీ నుంచి కొన్ని లీక్లు ఇచ్చి మీడియాకి ఒక దుష్ప్రచారం చేస్తూ నేను నా యొక్క సభ్యత్వాన్ని నా యొక్క సొసైటీని రద్దు చేస్తున్నట్టు మరి సాక్షి టీవీలో స్క్రోలింగ్ రావడం కానీ సాక్షి పేపర్లో రావడం కానీ జరుగుతుంది మరి నేను ఈరోజు దాని గురించి ప్రశ్నించడానికే ఈరోజు వస్తే ఇక్కడ చైర్మన్ లేడు ఎండి ఉన్నాడు మరి ఎండిని కూడా సూటిగా మేము ప్రశ్నించడం జరిగింది మొదటిగా మేము చూసుకుంటే నిజంగా నేను జగత్ డైరీలో భాగమై ఉండి జగత్ డైరీ నిజంగా బకాయిలు ఉండింటే ఐదు సంవత్సరాలైంది నేను ఈరోజు చక్రాంతల్పల్లి నుంచి సొసైటీ మెంబర్గా ఉండబట్టి ఐదు సంవత్సరాల్లో గుర్తురానిది ఎందుకు ఈ రోజే గుర్తు వస్తుందని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను అంటే చైర్మన్ గారు ఒక రోజు లేచి అమ్మో ఈరోజు విఖ్యాత డబ్బులు కట్టాలి కదా అని చెప్పి ఈరోజు సడన్ గా నిద్రలేసి లేచి గుర్తొచ్చినట్టు ఈ రోజు ఇక్కడ వ్యవస్థ పనిచేస్తుంది ఐదు సంవత్సరాలు వీళ్ళ ప్రభుత్వమే ఉండింది ఎందుకు ఏ యాక్షన్ తీసుకోలేదని చెప్పి నేను అడుగుతున్నాను మరి జగత్ డైరీకి ఒకవేళ జగత్ డైరీ లో నేను భాగము రెండు రెండు అలిగేషన్స్ చేస్తున్నారు నా మీద రెండు అలిగేషన్స్ ఒకటి నేను జగత్ డైరీలో భాగమై ఉండి ఇంకొక విజయ్ విజయ లో నేను ఉత్పత్తి చేయడానికి నేను అరుణ్ని కాదు అని చెప్పి ఒక పాయింట్ చెప్తున్నారు మరి ఈరోజు ఈ చైర్మన్ కి బాగా తెలుసు జగత్ డైరీ అని ఒక సంస్థ కోవిడ్ కి ముందే మనం మూసేయడం జరిగింది ఆ రోజు ఇదే చైర్మన్ ఆలగడ్డకు వచ్చి మూడు అడుగులు మూడు అడుగులు వకీఫ్ బోర్డులోకి మేము ఎంటర్ అయ్యాం అని చెప్పి ఎన్నో కేసులు పెట్టినాడు జగత్ డైరీ మీద ఈ ప్రభుత్వంలో ఈ యొక్క విధానంలో ఈ ప్రభుత్వం నడిచే తీరులో వ్యాపారం నడపలేదని చెప్పి మాకు అర్థమయ్యి కోవిడ్ ముందే జగద్ డైరీ సంస్థని మూసేయడం జరిగింది దాని తర్వాతే చక్రవాంతుల సొసైటీకి నేను ఎన్నుకోబడ్డం జరిగింది మరి ఒక పక్క జగద్ డైరీలో జగద్ డైరీ మూసుకున్న తర్వాతే నేను చక్రవాంతుల వచ్చాను ఇంకొక ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారు నేను జగద్ డైరీ నుంచి బకాయిలు ఉన్నా అని చెప్పి ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు నాకు ఒక్క నోటీస్ ఇవ్వలేదు ఈరోజు నోటీస్ ఇవ్వడమే కాకుండా ఒక ఆధారం కూడా చూపించట్లేదు నేను బకాయిలు ఉన్నానని చెప్పి ఎవరైనా ఒక సొసైటీని టర్మినేట్ చేయాలంటే ఏం చేయాలంటే ఆధారాలు చూపించాలా లేదా ఇదిగో నువ్వు జగత్ డైరీలో ఉన్నావు ఇదిగో ఇది నీ పార్ట్నర్షిప్ డీడ్ నువ్వు ఈ రకంగా పార్ట్నర్గా ఉన్నావు ఇదిగో నీకు ఇచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్ ఇదిగో అని చెప్పి ఆధారాలు ముందర చూపించి మాట్లాడాలి నా ప్రకారంగా నాకు ఐదు సంవత్సరాలు ఒక నోటీస్ రాలేదు ఇప్పుడు కూడా ఏదో చెప్తున్నారు నాకు నోటీసులు ఇచ్చి నేను తీసుకోవట్లేదు అని చెప్పి నిరూపించమని చెప్పండి నేను చక్రాంతుల పల్లిని వదిలేస్తా నాకు ఇప్పటి వరకు నోటీస్ నాకు అంది నేను దానికి జవాబు చెప్పట్లేదు అని చెప్తే నేను చక్రాంతలపల్లి నుంచి నేనే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతా నాకు ఇప్పటి వరకు ఒక నోటీస్ ఇవ్వలేదు నువ్వు పలానా బాకీ ఉన్నావు అని చెప్పి నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చెప్పలేదు ఈ రోజు కొత్తగా ఈ సంవత్సరాల అన్ని గుర్తొచ్చి ఈరోజు కావాల్సి కానీ నిజంగా వీళ్ళకి రైట్ ఉండింటే నిజంగా జగత్ డైరీ అఫీషియల్ గా వీళ్ళకి ప్రూఫ్స్ ఉండింటి డిస్క్వాలిఫై చేసి ఉంటే ఎందుకు బోర్డు మీటింగ్ చీకట్లో నడిపాడని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఈ రోజు ఎంత అడ్డంగా అంటే నలుగురు డైరెక్టర్లు నా పక్క ఉన్నారని చెప్పి ఒక డైరెక్టర్ కి నోటీస్ ఇవ్వకుండా ఈ రోజు ఒక బోర్డు మీటింగ్ పెట్టారు ఒక బోర్డు మీటింగ్ విజయ డైరీ తరపు నుంచి ఒక బోర్డు మీటింగ్ జరగాలంటే ఎక్కడ జరగాలి జరిగితే నంజల్ డైరీలో జరగాలి లేకపోతే కర్నూలు డైరీలో జరగాలి కానీ ఎక్కడ జరుగుతుంది తెలుసా చైర్మన్ గారు ఇంట్లో బోర్డు మీటింగ్ పెట్టుకుంటారు నిజంగా ఒకవేళ మీరు కరెక్ట్ చిత్తశుద్దితో మేము అంతా చేశామంటే ఎందుకు నా డైరెక్టర్లకి నోటీస్ ఇవ్వకుండా మీరు మీటింగ్లు పెట్టారు ఎందుకు డైరీలో కాకుండా వెళ్ళి మీరు చీకటి రహస్యంగా మీ ఇంట్లో ఎందుకు మరి బోర్డు మీటింగ్ పెట్టారని చెప్పి కూడా నేను చోటుగా ప్రశ్నిస్తున్నాను ఒక సొసైటీని రద్దు చేయడం అంతా అంత సులభమా నాకు నోటీసులు ఇవ్వాలి నేను జవాబు చెప్పుకోవాలి నా బాధ ఏంటో నేను చెప్పుకున్న తర్వాత ఆ కమిటీ నిర్ణయించవచ్చు మరి నేను అన్నర్హున్నా అర్హున్నా అని మరి ఇవేవి లేకుండా డైరెక్ట్ గా ఆయన వస్తాడంట చీకట్లో మీటింగ్లు పెడతాడంట రద్దు చేస్తాడంట ఇది కోర్టుకు వెళ్తే రెండు రోజులు కూడా బాధ సింగిల్ హియరింగ్ లో స్టే వస్తుంది ఆ ప్రకారంగానే నేను కోర్టుకి వెళ్ళాను ఖచ్చితంగా కోర్టులో కూడా మాకు మాకు అనుకూలంగానే ఆర్డర్ వస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు నమ్ముతున్నాము నీకు నా పైన కోపం ఉంటే నా పైన తీర్చుకో నేను చైర్మన్ అవుతాను నేను బైక్ వస్తానన్నో అబద్ధత భావం నీకుంటే నా పైన తీర్చుకోవాలి కానీ చక్రవంతుల సొసైటీని రద్దు చేసి అక్కడున్న రైతులను ఇబ్బంది పెట్టడం ఏంటి నీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే నా మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకున్నా సభ్యత్వం తీసేయండి అంతేగాని చక్రవతులపల్లి సొసైటీ రద్దు చేస్తే ఎట్లా మీరు నా పైన ఉన్న మీరు రైతులు ఎంత ఇబ్బంది పెడతారు మళ్ళీ మీరు వచ్చి నీతి వాక్యాలు చెప్తారు మరి నాకు అర్థం కాని ఏంటంటే ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి విజయ్ డైరీలో అని చెప్పి ఎవరైనా డైరెక్టర్లు వెళ్ళి ముట్టుకుంటే చాలు క్యాంపుకి లేపుతున్నారు కనీసం పోయి మాట్లాడి ఇదిగో అయ్యా ఇదిగో ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి చైర్మన్ వెంట మీరుంటే మిమ్మల్ని కూడా రేపు పొద్దున చేసిన తప్పులకి మిమ్మల్ని కూడా బొక్కలు పెడతారంటే క్యాంపుకి ఎత్తేస్తారు ఉమా అంటే వీళ్ళ సొంత కొడుకుని పెట్టుకొని అక్కడ లాయర్ గా విజయ్ డైరీ తరపు నుంచి వేస్తారు నాకు అర్థం కాక నేను ఒక చూటుగా ప్రశ్నిస్తున్నాను నువ్వు చైర్మన్ గా ఉండడానికి ఎందుకు రైతులు కట్టిన డబ్బులతో రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు లాయర్ ఫీజులు కట్టుకోవాలి రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు క్యాంపులకు ఎత్తి డైరెక్టర్లతో జల్చల్ చేపిస్తారు మందు దాపుతారు తీర్థయాత్రలు తిప్పుతారు ఎవరు డబ్బులు ఇవన్నీ ఎన్నిసలాంటి క్యాంపులు తిప్పుతారు నేను ఇంకోటి కూడా చాలా సూటిగా చెప్తున్నాను ఈ డైరెక్టర్లకి ఎవరైతే ఇలా క్యాంపులకు వెళ్లి ఇలా చేస్తారో చాలా అవకతవకలు జరుగుతున్నాయి విజయ్ డైరీలో ఈ అవకతవకలు బయట పెడితే మీ మీ ముందరున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ఇబ్బంది పడతారో ఉన్న డైరెక్టర్లకు కూడా నేను చెప్తున్నాను ఈ అవకతవకల్లో మీకు కూడా భాగం ఉన్నట్టే భావిస్తుంది మీరు గనక ఈయనకి ఇట్లనే సపోర్ట్ చేసుకుంటూ పోతే వచ్చే రోజుల్లో మీరు కూడా ఇబ్బంది పడతారని చెప్పి లీగల్ గా ఇబ్బంది పడతారని చెప్పి కూడా నేను ప్రతి ఒక్క డైరెక్టర్ కి తెలియజేసుకుంటున్నాను మరి